ఈ ప్రశస్తమైన రాత్రి కాల సమయమున ఆయనకు స్తోత్రము కలుగును గాక. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనం, మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయువాడు. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు ఈ రాత్రి కాల సమయమున కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. నాయన, గొప్ప దేవుడవు, గతించిన కాలములో ఈ ఉదయమున ఈ క్షణం వరకు మీరు మమ్మలను కాపాడుతూ వచ్చినందులకు మీకు మా స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినాన్న నీ ప్రియ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రార్థన మనవులు పంపిన వారి కొరకు ప్రార్థిస్తున్నాం. నా తండ్రి, ఆదరించండి, సహాయం చేయండి. గల్పు ప్రయాణాలు ఇంటికి చేరవలసి ఉంటుండగా ఈ రిటర్న్ ప్రయాణాల కొరకే మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. నాయన, మరి రేపు 18వ తారీఖుని పరీక్షల్లో పాల్గొంటున్న నీ ప్రియులను, ఎగ్జామ్స్లో పాల్గొంటున్న నీ ప్రియులను దర్శించండి. మంచిగా నాయన జాబులు సంపాదించుకొనుటకు సహాయం చేయమని ప్రార్థించి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం తండ్రి. నా తండ్రి, రాత్రి వేళ సమయంలో నీ బిడ్డలు ప్రయాసపడి చేరినారు. ఇంటికి చేరిన ప్రియ బిడ్డలకు శక్తి బలము దయచేయండి. ఈ రాత్రి ఇంకను డ్యూటీలో ఉన్న వారికి మీ తోడు కాపుదలను అనుగ్రహించండి. ఈరోజు మేము మీ వాక్యం చదువుకున్నాం. అందరికీ జ్ఞానం ఇవ్వండి. మీ జ్ఞానము చొప్పున కుటుంబాలు కట్టబడుటకు, వివాహాలు జరుగుటకు, గర్భఫలాలు కలిగి ఉండుటకు, దీవెనకరముగా వర్ధిల్లుటకు సహాయం చేయండి. కుటుంబాలన్నింటిలోనూ కూడా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు దయచేయండి. అందరూ అంతటా మారు మనసు పొందుకునే భాగ్యము దయచేయండి. మీ కుమారుడిని యేసు ప్రభువుని నమ్ముకొని నాయన నిన్ను ఘనపరిచే కృప దయచేయండి. ఈరోజు అంతటిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రాత్రి వేళ మాకు ఏమేమి సంభవింపనై ఉన్నవో మేము ఎరుగము. ఈ రాత్రి మీ చిత్తమునైనా మీ చిత్తాన్ని బట్టి మమ్మలను కాపాడండి. వృద్ధులుగా ఉన్న వారిని కాపాడండి, పిల్లలను కాపాడండి, కౌమారములో ఉన్నవారిని కాపాడండి. దేశ విదేశాల్లో ఉండి ఈ ప్రార్థనలు ఏకీభించుచున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరు చొప్పున కాపాడండి. మీ వాక్యమందున్న శక్తి బలం అనుగ్రహించండి. మీ కుమారుని యొక్క పునరుత్థాన బలము నీ బిడ్డల పైన ఉంచండి. ఆయన రెండో రాకడ కొరకు సిద్ధపాటు కలిగింప చేయండి.
మా అవసరతలన్నీ తీర్చి ఈ రాత్రి మాకు సుఖనిద్ర అనుగ్రహించమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ గుడ్ నైట్ అండి.